హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఇన్స్టెంట్గా హెల్దీగా ఇడ్లీలు చేసుకోవాలన్నా అలాగే వెయిట్ లాస్ అవ్వాలన్నా కానీ ఈ ఇడ్లీలు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మూడు కప్పులు Oats వేసుకోవాలండి. గ్రాముల్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు Oats తీసుకున్నానండి. ఈ ఓట్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వేయించుకోవాలి. చూడండి, మనం చేత్తో పట్టుకుని చూస్తే ఇలా కొంచెం పౌడర్ లాగా అయ్యేటట్టు వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కప్పు బొంబాయి రవ్వ వేసి బొంబాయి రవ్వను కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే Oats తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వ సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుని బొంబాయి రవ్వను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో Oats వేసుకుని మరీ మెత్తగా కాకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పలుకు పలుకుగానే ఉండాలండి. ఇలా రవ్వ రవ్వగా ఉంటేనే ఇడ్లీలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ వేసానండి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి, బీన్స్ వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ వేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, సరిపోతుందండి. ఓట్స్లో మరీ ఎక్కువ సాల్ట్ వేసినా కానీ ఎక్కువైపోతుంది కాబట్టి తక్కువే వేసుకోవాలి సాల్ట్ అనేది. చూడండి, ఈ విధంగా అన్నీ కొంచెం నీళ్ళు పోసి కలిపేసుకోవాలి. అన్నీ కలిసేలాగా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. కంపల్సరీ థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మీకు ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, అంటే నాని కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. చిన్న గ్లాస్ నీళ్ళు సరిపోతాయండి. ఇలా పోసుకుని అంతా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ప్యాకెట్ ఈనో పౌడర్ వేసుకోవాలండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఈనో పౌడర్ కంపల్సరీ వేసుకోవాలి. అంటే ఇడ్లీలు కొంచెం పొంగుతాయి అనమాట ఈనో వేసుకోవటం వల్ల. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు అండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేనైతే బాదం పప్పులు పెడుతున్నానండి. మీరు ఈ ప్లేస్లో జీడిపప్పు పలుకులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని ఇడ్లీ పిండి వేసేసుకోవటమే. పెట్టుకోకపోయినా పర్వాలేదండి. ఇడ్లీ పిండిలా మరీ ఫుల్గా వేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇడ్లీలన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి నీళ్లు బాగా మరిగించాలండి. ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఇడ్లీ ప్లేట్లు అనేది తీసుకెళ్ళి ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని మూత పెట్టేసేసి పదిహేను నిమిషాలు మీడియంలో ఉడికించుకోవాలండి. ఇడ్లీలు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో ఉడికించుకోకూడదు, మీడియంలో ఉడికించుకుంటేనే మంచిగా ఉడుకుతాయండి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత ఇడ్లీలు చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా మన ఇడ్లీలు అనేది రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా మంచిదే కదండి. తప్పకుండా మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఇన్స్టెంట్గా oats idli మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.